టీటీడీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ గారు ఒక నిజాయితీ గల ఆఫీసర్. పరకామణి కేసులో కీలక సాక్షి. ఆ సాక్షిని సాక్షిగా లేకుండా చేసేశారు. ఆయనది ముమ్మాటికి హత్య అని మనకి స్పష్టంగా తెలుస్తుంది. పోలీసులు రీక్రియేషన్ చేసి చెప్పినటువంటి మాట వాస్తవమే, కానీ అది రీక్రియేషన్ చేయకుండానే అది ముమ్మాటికి హత్య అని మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఒక మృతదేహం రైలు నుంచి చనిపోవాలని చూస్తే ఒకవేళ ఎగిరి పడినా సరే 15 అడుగులకు మించి అవ్వదు. ఎందుకంటే మనం అంత బరువు ఉంటాం కాబట్టి. మనం ఇంచుమించు ఆయన ఒక 70-80 కేజీలు ఉంటారుగా, 120 కిలోమీటర్లు స్పీడ్తో వెళ్తున్నప్పుడు ఆయన ట్రైన్కి అంటే ముందుకు వెళ్తున్నప్పుడు ఆయన దూకేస్తే పట్టాల దగ్గరే పడతారు, దేనికో ఒకదానికి తగులుకుంటారు. ఎందుకంటే గాలి టేస్తుంది కాబట్టి ముందుకు అటు వెళ్ళడానికి లేదు, ట్రైన్కి దూరంగా వెళ్ళడానికి అవ్వదు. ఆ గాలికి ఆయన దొరికిపోయి మళ్ళీ ఇటు వెనక్కే వచ్చేస్తారు. అంటే మళ్ళీ పట్టాల కాసే పడే అవకాశాలు ఉంటాయి. 30 అడుగుల కంటే ఎక్కువ దూరంలో పడింది అంటే అది పక్కా హత్య. ఇద్దరు ముగ్గురు మొత్తానికి ఆయన గట్టిగా బలంగా తోసేసి ఉంటారు. పోలీసులు ఇప్పుడు తాడిపత్రి కోమల దగ్గర రీక్రియేషన్ చేశారు. మొత్తం 3 డమ్మీ బొమ్మలతో రీక్రియేషన్ చేస్తే ఆ 3 డమ్మీ బొమ్మలు కూడా ఒకటి 10 అడుగుల దూరంలో, ఒకటేమొచ్చేసి 14 అడుగుల దూరంలో, ఒకటి 20 అడుగుల లోపు దూరంలో పడింది. అంటే ఆయన ఎంత వెయిట్ ఉంటారో ఆ వెయిట్కి తగ్గట్టుగా బొమ్మలు తయారు చేశారనమాట. ఆ వెయిట్ హైట్కి తగ్గట్లుగా కూర్చొని నిలబడి పరిగెట్టి వచ్చిన ఈ విధంగా ఒకటేమో కూర్చున్నప్పుడు పడేశారు, ఒకటేమో నిలబడి ఉన్నప్పుడు పడేశారు, ఒకటేమో వచ్చేసి ఫోర్స్గా పడేశారు. వెనక నుండి ఆ డోర్ నుంచి ఈ డోర్ ఫోర్స్గా వచ్చి పరిగెట్టి వస్తే ఎలా పడిపోతారో అలా తీసుకెళ్ళి ఎలా చూసినా కూడా ఆ గాలి వేగానికి వెనక్కి వెళ్ళిపోయింది తప్ప ఆ ముందుకి అటు అంత దూరం లేవు. అంటే పట్టాలకి దూరంగా జరిగిపోయేటటువంటి పరిస్థితి లేదు. ఒక నీతి నిజాయితీ కలిగినటువంటి ఆఫీసర్కి ఇచ్చినటువంటి బహుమానం అది. అది ఎవరైనా కావచ్చు, ఫలానోలే హత్య చేశారని చెప్పలేము. అయితే మరి వారం రోజుల్లో 10 రోజుల్లో హత్య చేసినటువంటి వాడు దొరుకుతాడు, కానీ చేయించిన వాడు బ్రతుకుతున్నారు. కానీ ఒకటి, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నటువంటి వారు ఎవరూ కూడా బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. ఒకవేళ వాళ్ళు బాగుపడితే మనకు బయటికే కనిపిస్తారు తప్ప లోపల మాత్రం కుల్లి కుల్లి కుమిలి కుమిలి చేస్తారు. వాళ్ళు మానసిక వేదనకు కూడా గురవుతారు. ఈరోజు బయటికి మనకి వైట్ షర్ట్ వైట్ ప్యాంట్ వేసుకుని చాలా మంది బాగానే కనిపిస్తారు, కానీ లోపల ఉంటది మేడు పండు చూడు మేలుమై ఉండు, పొట్ట విప్పు చూడు పురుగులు ఉండు అన్న విధంగా వాళ్ళ బ్రతుకులు ఉంటాయి. అరే ఎంత చేసినా కూడా వీళ్ళు బాగానే తిరిగేస్తున్నారా అని మనం అనుకుంటాం, కానీ లోపల వాడి పొట్టంతా పురుగులే ఉంటాయి, వాడి జీవితం అంతా నాశనమే ఉంటది. వాడికి ఎక్కడ తగలాలో అక్కడ తగులుతుంది, అది బయటికి చెప్పుకోడు. వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాడు ఎవడు కూడా మనశ్శాంతిగా ఉన్నాడు. పెట్టుకున్నాడంటే ఇలా అన్యాయాలు చేసి నువ్వు భక్తితో వెళ్తే నీకు ఏది ఇవ్వాలో అది ఇస్తాడు వెంకటేశ్వర స్వామి. కాదు కూడదు అంటే పాపాలు పండిన రోజు ఆ నరకం ఇక్కడే కనిపిస్తుంది. ఎందుకంటే ఒక నిజాయితీ కలిగినటువంటి ఆఫీసర్ని కోల్పోయాం మనం.